నమస్కారం, నేను మీ ప్రజా గొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న నిహాన్ గౌడ్ గారి, మన జర్నలిస్టు వనమన వెంకటేష్ గౌడ్ గారి మనవడు. అయితే వారి మనవడు పుట్టినరోజు సందర్భంగా వృధా ఖర్చులు పెట్టకుండా ఈరోజు అంగన్వాడీ స్కూల్లో పలకలు, బల్పాలు పంపిణీ చేయడం జరిగింది. అలాగే చాక్లెట్లు కూడా పంచారు. అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నారు వారి హైదరాబాద్లో. అయితే ఇలాంటి కార్యక్రమాన్ని ఎందుకు ఎంచుకున్నారు, మరి ఏ విధంగా అనే విషయాన్ని వారి మాటలలో అడిగి తెలుసుకుందాం. ప్లస్.
చిన్నపేట గ్రామంలోని అంజయ్య నగర్ అంగన్వాడీ కేంద్రంకు వనమైన నిహాన్ గౌడ్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి తాతగారైన వనమైన వెంకటేష్ గారు మా పిల్లలకి ఈరోజు వృధా ఖర్చులు కాకుండా పిల్లలకి పలకలు, బలపాలు ఇవ్వడం ద్వారా చాలా మంచి ఆలోచన కలిగి ఉన్నారని ఈ విధంగా వాళ్ళ మనవడి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి కూడా thanks చెప్పుకుంటున్నాము. Happy birthday Nihan.
రోజు మా మనుమడు వనమైన నిహాన్ గౌడు నాలుగవ బర్త్డే సందర్భంగా బచ్చన్నపేట మండల కేంద్రంలోని అంజయ్య నగరు అంగన్వాడీ స్కూల్లో చిన్న పిల్లలకు వీరందరికీ మా మనుమడు బర్త్డే సందర్భంగా పలకలు, బల్పాలు, చాక్లెట్స్ ఇవ్వడం జరిగింది. మా మనుమడి పుట్టినరోజు ఇప్పుడు ఆర్మూర్ గ్రామంలోని వాళ్ళ అమ్మమ్మ ఇంటి దగ్గర చేసుకుంటున్నాడు. అక్కడ చేసుకున్న సందర్భంగా ఇక్కడ మేము ఈ పిల్లలకు ఈ కార్యక్రమం చేపట్టాము. బచ్చన్నపేట అంజయ్య నగరు అంగన్వాడీ సెంటర్లో అంగన్వాడీ పిల్లలకు వేరే వృధా ఖర్చులు పెట్టకుండా పిల్లలు రాసుకునే విధంగా ఉండే పద్ధతిలో పలకలు, బల్పాలు ఇవ్వడం జరిగింది. వారికి ఈ విధంగా మేము ఇవ్వడము చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం. ఆర్మూరు గ్రామంలో మా మన్మడి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న సందర్భంగా అక్కడ మా కొడుకు, కోడలు కలిసి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు.